కొత్తగా బడికి వచ్చినావా? ఆ? ఏం పేరు నీ పేరు? పేరు ఎక్కించుకుంటావా? మళ్ళీ మీ అమ్మ మీ నాయన రాలే పేరు ఎక్కియనికి, నువ్వే ఎక్కించుకుంటావా? చెప్పు. నువ్వు చెప్తావా మొత్తం మీ ఇంటి పేరు, మీ అమ్మ పేరు, మీ నాయన పేరు అని చెప్తావా? ఏ పేరు నీ పేరు? అక్షరనా? మళ్ళీ ఆధార్ కార్డు తెచ్చినావా? మళ్ళీ ఎట్లా? మళ్ళీ పేరు ఎక్కించుకోవాలంటే ఆధార్ కార్డు కావాలి. రోజు బడికి వస్తావా మళ్ళా? నిజం చెప్పు. మళ్ళీ రోజు బడికి వస్తా అంటే పేరు ఎక్కించుకుంటా, మళ్ళీ మధ్యలో పోతే ఎక్కించుకోను. రేపు మళ్ళీ మీ అమ్మని తోలుకొస్తావా? రేపు మీ అమ్మని తోలుకొని ఆధార్ కార్డు ఇచ్చుకొని రావాలి, పేరు ఎక్కించుకుంటా, సరేనా? మాట్లాడు, నోటూరు మాట్లాడు. మీ అమ్మ మీ నాయన పేరు ఏం పేరు? ఏం పేరు మీ నాయన పేరు చెప్పు మళ్ళా. ఏం పేరు మీ మీ అమ్మ పేరు? మీ నాయన పేరు? బ్యాగ్ నీదేనా? కొత్త బ్యాగా? ఎవరు ఇప్పించింది? మీ నాయన పేరు చెప్పలే నాకు, మళ్ళా నేను రాసుకోవాలి కదా. నీవు ఎప్పుడు పుట్టినావు తెలుసా నీకు? నీ డే బర్త్డే తెలుసా నీకు? ఎప్పుడు తెలుసా? నోతోడు మాట్లాడు, ఇట్లా తలకాయ ఉప్పొద్దు, నోతోడు మాట్లాడు తెలుసు, సరేనా? నీ బర్త్డే ఎప్పుడు చేసుకుంటావు? రేపు బర్త్డే చేసుకుంటావా? అంటే ఎప్పుడు బుద్ధి ఉంటే అప్పుడు చేసుకోవచ్చా బర్త్డే? ఎవరైనా సరే ఎప్పుడు బుద్ధి ఉంటే అప్పుడు చేసుకోవచ్చు. రేపు చేసుకుంటావా?